ఫ్రెండ్స్, మరి ఇవాళ ఒక ఇన్సిడెంట్ అంటే మీరు మతి మర్చిపోతారు. మరి మతి మరుపు రావడం అంటే సొంత తల్లిదండ్రులే తమ ఆడబిడ్డను కిడ్నాప్ చేశారు అల్లుడి నుంచి. మరి అతి దారుణమైన ఇన్సిడెంట్ ఇది, ఒకసారి మీరు చూడండి. అయితే వీళ్ళు 4 నెలల కిందట పెళ్లి చేసుకున్నారు సికింద్రాబాద్ ఆర్య సమాజ్లో, శ్వేత మరియు ప్రవీణ్. సో ఈ ఎక్కడెక్కడ ఉన్నారంట వీళ్ళు. అయితే ఇంకా 4 నెలలు అయిపోయింది, ఇంకా ఇప్పుడు మనం ఏం చేస్తారులే అనుకున్నట్టున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వచ్చారు బంధువుల సాయంతో. మరి ఇక్కడికి వచ్చి ఎలా కిడ్నాప్ చేశారు చూడండి. ఇప్పుడు సౌండ్ వస్తుంది లోపల నుంచి, అంటే ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు. మరి కొంత కట్ అయినట్టుంది. ఇక్కడ అతను బయట నిలబడి ఉన్నాడు. అదిగో ఎవరు ఊరోళ్ళు కూడా ఎవరు రావట్లేదు, కేకలు వేస్తున్నామే అమ్మాయి. అగో ఎట్లా లాక్కొస్తున్నారు అంటే అమ్మాయికి ఏమాత్రం ఇష్టం లేదు. అగో కింద పడిపోయింది. అగో కాలు బట్టి లాగడానికి చూస్తున్నాడు, చేతులు బట్టి కాదు. ఆ గేట్ పట్టుకుంది. ఇగో వీళ్ళందరూ బంధువులు, లేడీస్ జెంట్స్ అందరు ఉన్నారు. ఇగో కర్ర తీసుకొని కొట్టారు అమ్మాయి. అగో ఎంత ఇష్టం కొట్టారు రెండు వీడు.
వచ్చి ఆమె తల్లిదండ్రులు ఎత్తుకెళ్లారు. ప్రేమ వివాహం చేసుకుందన్న కారణంతో అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు
అయితే ప్రేమ వివాహం చేసుకుందనే మరి లవ్ మ్యారేజ్. ఒకసారి కంటిన్యూ చూద్దాం.
అమ్మాయి ఇంటిపై దాడి చేసి బలవంతంగా కారులో అమ్మాయిని ఈడ్చుకెళ్లారు. ఈ ఘటన
కీసరగుట్టలో జరిగింది ఇది, కీసరగుట్ట మేడ్చల్.
ఎవరైనా అబ్బాయి వాడు?
అయ్యో ఆమె ఇక్కడ కింద పడిపోయింది. ముందే కారం కొట్టారంట కళ్ళ. ఇగో అబ్బాయి కళ్ళలో కూడా కారం కొట్టేశారు, కత్తులతో దాడి చేశారు. ఇవ కత్తి గాయం కూడా అయింది. ఇప్పుడు కర్ర తీసుకొని పోయాడు. ఒకటి కొట్టాడు, ఎవరిని ఏమైనా కొట్టాడు, ఒకటి కొట్టాడు, ఏదో భయపడి మళ్ళీ వెళ్ళిపోయాడు లోపలికి. వీడు అనుకుంటే వీడు ఒకటి అంతమంది కొట్టగలుగుతాడు. కొద్దిగా కరసం నేర్చుకుంటే, ఆర్ఎస్ఎస్ లో నేర్చుకుని ఉంటే వీళ్ళందరిని ఒక్కడే కొట్టవాడు.
పిల్లల్ని ఎత్తుకపోతున్నారు ఇంటికి వచ్చి.
అందుకే మేము కరసం నేర్చుకోమని అంటాడు. దద్దమ్మలు నేర్చుకోరు. మరి ప్రేమించనీకే సినిమాలో హీరో కొట్లాడతారు, మరి వీళ్ళకు అట్లా నేర్చుకోవాలి కదా. సినిమాలో హీరోలాగా లవ్ మ్యారేజ్ చేసుకుండాలనుకుంటారు, మరి అలాంటి ఫైటింగ్ రావాలి కదా దరిద్రులా. చూడండి అక్కడ ఊళ్ళో ఉన్నారు, అందరు చూస్తా ఉన్నారు వరుసగానే, ఏ ఒక్కటి రావట్లేదు. ఎందుకు వస్తారు? వాళ్ళ రిస్కులు వాళ్ళకు ఉంటాయి. వీళ్ళ కళ్ళ కారం కొట్టేశారు.
అదొక సమస్య అయిపోయింది. ఇగో గుద్దేశాడు. వీళ్ళిద్దరున్నారు అన్నదమ్ములు, ఒకటేదో కొట్టారు, ధైర్యం చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కత్తులు గిట్లా ఉన్నాయి. ఏమె కేకలు పెడతా ఉంది,
కర్రలతో దాడి చేశారు.
కేకలు పెడుతూనే ఉంది, బలవంతం చేసేసారు. ఇప్పుడు మళ్ళీ కొంచెం ధైర్యం చేశాడు,
స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పోయింది.
మళ్ళీ వాళ్ళు వచ్చేస్తున్నారు. ధైర్యం సరిపోవట్లేదు వీళ్ళు ముసలోడు లాక్కపోతున్నాడు, ఎందుకు వాళ్ళతో మళ్ళీ గొడవ అన్నట్టు. ఇక్కడ ఒక వీళ్ళ తండ్రి అయి ఉంటాడు, ఆయన కొట్టనివ్వట్లే. సాధారణంగా లోకల్ గ్రిప్ ఎక్కువ ఉంటుంది, ఈ ఊరోళ్ళు వస్తే ఆ కారు ముందుకు వెళ్ళదు, వీళ్ళంతా కలిసి వాళ్ళని కొట్టవచ్చు.
ప్రవీణ్ తల్లి సోదరులపై చేశారు.
అయితే వీళ్ళు చుట్టుపక్కలతో కూడా మంచిగున్నట్లు లేరు. చుట్టుపక్కల వాళ్ళతో మనము మంచిగా ఉంటే వాళ్ళు డెఫినెట్ గా మనకు సహకరిస్తారు. ఇలాంటప్పుడు వాళ్ళకేమైనా మీరు వెళ్ళేటట్టుగా ఉండాలి, అట్లే రాజకీయ పార్టీలో యాక్టివ్గా ఉండాలి. వీళ్ళ ఖచ్చితంగా రాజకీయ పార్టీల అండ ఉండి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు అక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ పెద్ద ఆఫీసర్స్ ఎవరైనా బాగా పరిచయం ఉంటే ఇలాంటి ధైర్య సాహసాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ మాట విని వీళ్ళు ఒక మూర్ఖ పట్టుదలతో ఇలా చేస్తారు. మరి ఇలాంటి రెస్పాన్స్ వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ మళ్ళీ ఒకసారి చూద్దాం. మరి కెమెరాల వల్ల మనకు ఇవన్నీ బయటకు వస్తున్నాయి, లేకపోతే ఎన్నో దారుణాలు బయటకు వచ్చేవి కాదు. ఇతని కళ్ళల్లో కారం కొట్టడం వల్ల అతను సరిగా యాక్టింగ్ చేయలేకపోతే ఇప్పుడు ఒకటి కొట్టింది, మన నెత్తి మీద ఒకటి పెట్టిండు, కరెంట్ దెబ్బ పడ్డది, ఆమె చెప్తా కొట్టేసింది, ఆమె కేకలు పెడుతూనే ఉంది, ఈమె కింద పడిపోయింది, ఇలా తల్లి ఉంటుంది. ఎంత దారుణం చూడండి, బలవంతంగా కేకలు పెడుతుంటే ఎత్తుకుపోవడం ఏంటి? బలవంతంగా కాపురం చేస్తారా వేరే పెళ్లి చేసి వీళ్ళు?
అసలు కథేంటి అంటే కీసర మండలం
తల్లిదండ్రులు కూడా గమనించాలి, పిల్లలతో స్నేహంగా ఉండాలి, వాళ్ళ ఇష్టాలను అయిష్టాలను తెలుసుకొని వాళ్ళకి అనుగుణంగా ఉండాలి. ఒకవేళ వినకపోతే వాళ్ళ దారిలో మనం వెళ్ళాలి, అంతేగాని మనం చెప్పిందే వాళ్ళు వినాలంటే ఇలాంటి దారుణాలు జరుగుతాయి చాలా. మళ్ళీ వీళ్ళు ఇంకోటి పోలీస్ స్టేషన్లో ఇస్తే కూడా అక్కడ సరిగ్గా రియాక్షన్ కావట్లేదు అన్న విషయం కూడా మనం చూద్దాం నెక్స్ట్. ఇప్పుడు లేటెస్ట్ వీడియో చూడండి, బిగ్ టీవీలో వచ్చింది.
బ్రేకింగ్ న్యూస్, కూతుర్ని కిడ్నాప్ చేసిన తల్లిదండ్రుల కేసులో పోలీసులు గాలింపులు కొనసాగుతున్నాయి.
వీళ్ళు ఎలాంటి రెస్పాన్స్, భర్త వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, మళ్ళీ వాడు ధర్నా చేస్తున్నారని కూడా ఇంకో దగ్గర చూశాను నేను.
కళ్ళలో కారం కొట్టారంటే వాళ్ళ బిహేవియర్ ఎంత క్రూరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళ కోసం పోలీసులు గాలింపు చేస్తూ ఉన్నారు. దానికి
ఈనాడులో చూద్దాం. మరి దొంగల్లాగా వీళ్ళు పారిపోయారు, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు ఇప్పుడు అమ్మాయి వాళ్ళ ఇంట్లో. కారంపొడి ప్యాకెట్ ఇక్కడ వేసింది.
మొత్తం ఇల్లు కూడా లాక్ వేసి ఉంచారు.
వీళ్ళు పెళ్లి చేసుకున్న ఫోటోలు.
వాళ్ళ ఇంట్లో అయితే అప్పటికి కూడా ఇప్పటి వరకు
ఎక్కడున్నారు, ఏంటి, ఆ అమ్మాయి సేఫ్ గా ఉందా లేదా అనే సమాచారం కూడా ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ఎవరికీ తెలియదు, తెలియట్లేదని కూడా చెప్తున్నారు.
కేసు పెట్టారు మరి మేడ్చల్ జిల్లా కీసర పిఎస్ పరిధిలో.
అయితే నిన్న నుంచి కూడా.
ఫ్రెండ్స్, మరి పోలీసులు ఎలా రెస్పాండ్ అయ్యారు చూద్దాము. సో ఇలాంటి వాళ్ళకు మరి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది డెఫినెట్ గా, లేదా ఏదైనా పెద్ద స్థాయిలో పోలీస్ ఆఫీసర్లు అక్కడ అందులో ఉంటారు, ఆ ధైర్యంతో ఇలా రెచ్చిపోతుంటారు. అట్లాగే సామాన్యులు కూడా మీరు ఏదో ఒక పార్టీ, ముఖ్యంగా లోకల్ అయితే మీరు బీజేపీ పార్టీలో ఉండండి, అక్కడ సిన్సియర్ గా ధర్మం వైపు ఉండే వాళ్ళు ఉంటారు. మీరు కనుక ఏ పార్టీలో ఉండకపోతే మీరు అన్యాయం అవుతారు, పోలీసులు కూడా సరిగా రెస్పాండ్ అవ్వరు. మీరు కనుక ఈ పార్టీలో ఉంటే డెఫినెట్ గా ఈ కార్యకర్తలు మీకు అండగా ఉంటారు, వీళ్ళు వచ్చి అడుగుతారు మీ వైపు నుంచి. సో పొలిటిక్స్ నాకెందుకు అనుకుంటే ఇలాంటప్పుడు మీరు ఒంటరి అయిపోతారు. చూడండి, ఇక్కడ పోలీసులు కూడా రెస్పాండ్ ఇవ్వట్లేదంటే రెస్పాండ్ అవ్వకపోతే ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళు అవుతారు మరి, ఎందుకంటే వీళ్ళు ముందు నుంచి పట్టించుకోరు, రాజకీయాలు నాకెందుకు అనుకుంటారు.
వాళ్ళు ఏమైతే కానీ నిన్న సాయంత్రం, నిన్న పొద్దున 8 గంటలకు కార్లు వచ్చినారు. కారం పొడి చల్లి కటింగ్ ప్లేట్లతో స్క్రూ డ్రైవర్ తోటి గుచ్చి, కట్టెలతోటి టేబుల్లతో గుచ్చి అన్న చెయ్యి కొట్టి నాకు ఇవంతా గీకి కోసి తీసుకెళ్ళారు.
అంటే కేవలం
స్క్రూ డ్రైవర్లతో కుచ్చి అలా చేయి ఇరగొట్టారట అలా అన్నది.
ఏంటండి మీరు అసలు ఎట్లా పరిచయం ఇద్దరు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఏంటి గొడవ ఏంటి?
మళ్ళీ ఒకసారి విందాం.
మేము చిన్ననాటి నుంచి పరిచయము, మాది 8 years love. వాళ్ళ ఇంట్లో చెప్తే వాళ్ళు ఒప్పుకోలేరు.
8 ఇయర్స్లో
అయితే 4 months back పెళ్లి చేసుకున్నాం. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నాం. కంప్లైంట్ ఇచ్చినాం వాళ్ళ ఇంట్లో మీద. వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేరు. 3-4 టైమ్స్ ఇంటి ముందుకు వచ్చి కొట్టినారు. అప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చినాం, ఏం
ఇంతకు ముందే 3-4 సార్లు వచ్చి కొట్టారు వీళ్ళని, అప్పుడు కూడా పోలీసులు రెస్పాండ్ అవ్వలేరు. పోలీసు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కి తగ్గిపోతారు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళ మాట వింటారు, డబ్బులు ఇస్తే వాళ్ళ మాట వింటారు అనేది ఉంది మరి అందరికి తెలుసు.
రెస్పాన్స్ కాలేదు పోలీసు వాళ్ళు. నిన్న వాళ్ళు ఏమైతే కానీ నిన్న సాయంత్రం, నిన్న పొద్దున 8 గంటలకు కార్లు వచ్చినారు. కారం పొడి చల్లి కటింగ్ ప్లేట్లతో స్క్రూ డ్రైవర్ తోటి గుచ్చి, కట్టెలతోటి టేబుల్లతో గుచ్చి అన్న చెయ్యి కొట్టి నాకు ఇవంతా గీకి కోసి తీసుకెళ్ళారు.
అంటే కేవలం పెళ్లి ఇష్టం లేకనా లేకపోతే ఏంటి కదా?
పెళ్లి ఇష్టం లేదు, వాళ్ళకి ఆస్తుంది, మాకు లేదు.
పెళ్లి ఇష్టం లేక వాళ్ళకి ఆస్తుంది, వీళ్ళకి లేదు. ఇప్పుడు అంత ఇష్టపడే అమ్మాయి బలవంతంగా వీళ్ళు తీసుకెళ్లి ఇంకొక పెళ్లి చేస్తే వాడితో ఆ అమ్మాయి కాపురం చేస్తుందా? ఇంతెందుకు ఆలోచించారు వీళ్ళు? అప్పుడు వాడే జీవితం ఖరాబ్ అయిపోతుంది. లక్కీగా సీసీ కెమెరాలో వచ్చింది. మరి ఇలాంటి కెమెరాలు ఉంటాయి కదా, అవుతున్నాయి, బయటకు వస్తున్నాయి. ఇలాంటి దారుణాలు ఎన్నో జరిగేవి ఇంతకు ముందు, కానీ బయటకు వచ్చేవి కావు. ఈ సీసీ కెమెరాల పుణ్యమాని ఇలాంటి ఘోరమైనవి బయటకు వస్తున్నాయి. అయినప్పటికీ పోలీసులు ఇప్పుడు దున్నపోతు మీద వాన పడ్డట్టుగా రెస్పాండ్ అవుతున్నారు అంట. మరి ఇంకా చూస్తాము, చేస్తాము, ఇంకా దొరకలేదు, మేమేం చేద్దాము, మేమేం డ్యూటీ చేయాలి, చేస్తున్నాం కదా డ్యూటీ, ఇంకెళ్ళి చేయాలి అన్నట్టుగా వ్యంగ్యంగా అంటే రెక్లెస్ గా ఆన్సర్ చెప్తూ ఉంటారు. పై అధికారి ఎవరో తప్పుడు నిర్ణయం తీసుకుంటారు, అక్కడక్కడ లాలూచిపడడం ఏదాలు లొంగిపోతారు ఒక్కోసారి. ఇంకా కింది అధికారులు వీళ్ళని బెదిరిస్తారు వచ్చి.
మెత్తగున్న వాడి పైన బెదిరిస్తూ ఉంటారు. కాబట్టి అందరూ గట్టిగా అవ్వాలి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సంపాదించుకోవాలి. ప్రతి పౌరుడు కూడా ఒక రాజకీయ పార్టీలో ఉండాలి, అది ధర్మమైన పార్టీలోనే ఉండాలి.
అనేవాడు.
ముందు తెలియదా మీ ఇద్దరికి సంబంధించిన ప్రేమ వ్యవహారం వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఏమైనా తెలుసా?
తెలుసు, 3 ఇయర్స్ బ్యాక్ తెలుసు. అయితే శ్వేతకు యాసిడ్ ఫినాయిల్ నోట్లో పోసి కొట్టినారు, కట్టేసి కొట్టినారు, చాలా
ఫినాయిల్ నోట్లో పోసి కొట్టారంట, కట్టేసి కొట్టారంట. చూడండి ఎంత దారుణమైన తల్లిదండ్రులు వాళ్ళు. ఫినాయిల్ నోట్లో ఎవరు ఏ తల్లిదండ్రులు పోస్తారా అంటే మనం అనుకుంటాం, ఏ పిల్ల చూడు తల్లిదండ్రుల మాట వినకుండా ప్రేమించిపోతుందా, మరి ఏం చేస్తారు పేరెంట్స్ అంటారు. కానీ అసలు పేరెంట్స్ ఎంత మూర్ఖులు అయితే పిల్లలు అలా అవుతారు తెలుసా? పరమ మూర్ఖులు ఉంటేనే పేరెంట్స్ పిల్లలు ఎలా చేస్తుంటారు. నేను ఎన్నిటినో స్టడీ చేసినా పేరెంట్స్ భయంకరమైన నరరూప రాక్షసులు ఉంటారు. మూర్ఖుడు అంటే ఆడు చెప్పేదే వినాలి, ఎక్కడ కూడా ఎదురు మాట్లాడకూడదు. అలాంటి పిల్లలు ఎదురు తిరుగుతారు. సో ఇక్కడ కూడా గమనించండి వీళ్ళు ఎలాంటి పేరెంట్స్. మీరు పేరెంట్స్ అనగానే చాలా మంది ఏమనుకుంటారు అంటే వాళ్ళ పేరెంట్స్ అలా గుర్తుకొస్తారు. వీళ్ళు చాలా మందికి ఏమనుకుంటారు, మా నాన్న అట్లాంటి వాడు, అమ్మ పేరెంట్స్ అనగానే మీ పేరెంట్స్ చాలా మంచి వాళ్ళు అంటారు. సో వాళ్ళే గుర్తుకొస్తారు మీకు. కానీ అవతల వాళ్ళ పేరెంట్స్ ఎంత ఘోరమైన వాళ్ళు మీకు తెలియదు. మీ పేరెంట్స్ లాగా అందరూ ఉంటారు అనుకుంటారు. సో అందుకని పేరెంట్స్ నేర్పిస్తుందా అని కొందరు మూర్ఖంగా వాదిస్తారు. ఈ మూర్ఖులు భగవద్గీత చదివితే వీళ్ళకి మూర్ఖత్వం వెళ్ళిపోతుంది. వెంకటశాస్త్రి భగవద్గీత చాలా సింపుల్ గా ఉంది, లేదా ఆర్పి పట్నాయక్ భగవద్గీత ఉంది యూట్యూబ్ లో, అది చూడండి, మీరు సత్యం తెలుస్తుంది.
టార్చర్ పెట్టినారు. కళ్ళ కారం పొడి పోసి కొట్టినారు, చాలా సార్లు అయింది ఇట్లా.
అమ్మాయికి కళ్ళల్లో కారం పొడి వేసి మరీ కొట్టారట. చూడండి, ఒక మేజర్ అమ్మాయిని కళ్ళల్లో కారం పొడి కొడితే ఆ పిల్ల ఇంకా మొండితనం అవుతుంది. వాళ్ళకి డబ్బులు ఉండొచ్చు కానీ ప్రేమ లేదు. ఈ ప్రేమ ఉంది, ప్రేమించిన వాళ్ళు ప్రేమతో ఉన్న వాళ్ళని ఇష్టపడతారు. కానీ ఎంత డబ్బు ఇచ్చుకుంటారు వీళ్ళు, కష్టపడితే వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు వాళ్ళకంటే ఎక్కువ. ఒకరు తక్కువ ఉన్నా అందులో ఆనందంగా ఉండగలరు. మరి వాళ్ళు ఉండగలరా? వాళ్ళు ఉండలేరు, ఆనందంగా ఉండలేరు. వాళ్ళు మూర్ఖులు, ఎప్పుడు ఆనందంగా ఉండరు.
అయితే 4 మంత్స్ బ్యాక్ పెళ్లి చేసుకున్నాం. మేము సికింద్రాబాద్ సైడ్ ఉంటున్నాం. ఫీవర్ వచ్చినా ఇటు వచ్చినాం. 1 వీక్ బ్యాక్ వచ్చినాం. కాలేజ్ వచ్చినాం. IT మూలాలు
అప్పటి నుండి మీకు అంటే దాదాపు స్కూల్ స్థాయి నుండే మీరు ప్రేమించుకుంటున్నారు. ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలుసు, వాళ్ళని కొట్టారు. అయినా కానీ అమ్మాయి మిమ్మల్ని చేసుకోవాలనుకుంది.
వాళ్ళ ఇంట్లో తెలుసు, వాళ్ళ ఊరందరికి కూడా తెలుసు. నువ్వు అని చేసుకుంటే నేను చంపుతా, వాడిని చంపుతా అని చెప్పిండు. అప్పుడే చెప్పిండు, అందరికి కూడా చెప్పిండు. ఇప్పుడు
నిన్ను చంపుతా వాడిని చంపుతా అని చెప్పారంట. చెప్పినప్పుడు మరి వీడు కరసం తీసుకోవాలి, దరిద్రం మొండ కొడుకు వీడు నేర్చుకోవాలి కదా. ఏది నేర్చుకోవాలి, సొత్తుబడలాగా తయారైంది వీడు. మరి ఆమె నేర్చుకోవాలి, ఆమె నేర్చుకోలేదు. వీళ్ళు అక్కడికి వెళ్ళారు, మరి వాళ్ళన్న పెప్పర్ స్ప్రే లాంటివి ఇవ్వాలి కదా. అరే వాడు క్లియర్ గా చంపుతానని చెప్తారు కూడా. దరిద్రముండ కొడుకులు వీళ్ళు కనీసం పెప్పర్ స్ప్రే ఇసుకాలన్నా కొంత చేతిలో పెట్టుకోవాలని తెలియదా? ఇసుకతో ఎట్లా కొట్టాలి, వాళ్ళు వస్తే ఎట్లా అటాక్ చేయాలి, ఏది ప్రిపరేషన్ ఉండదండి. బాధితులు అందరు ఇట్లా అవడానికి కారణం ఏంటంటే దుర్మార్గులు చెలరగడానికి కాదు, బాధితుల యొక్క అమాయకత్వం. వాడు ఎన్నిసార్లు బెదిరించినా ఎన్నిసార్లు చంపుతానా, వీడు దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉంటది. ఎలాంటి ప్రిపరేషన్ ఉండదు వీడికి. ఆ చంపుతాడు చంపుతాడే మన సూతం అంటాడా. అరే నాయన వాడు అంటున్నాడు, వాడి గుండెల్లోంచి వస్తుంది ఆ బాధ, కోపము, ఆ థ్రెట్ అన్నప్పుడు రెడీ ఉండాలి నువ్వు వెంటనే.
ఉన్నప్పుడు ఇలాంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయి. మరి ఇంకా జరుగుతుంది కలియుగంలో. దేవుడు ఏం అధికారులు ఏం చేస్తారు, చేస్తున్నారు. నువ్వు ఏదైనా దొంగ పైసలు తీసుకొని నువ్వు ఓటేస్తున్నావు, మరి వాళ్ళ అధికారులు కూడా అట్లే పెడతారు. మంచి అధికారులు ఈ పొలిటీషియన్స్ కోట్ల రూపాయలు పెట్టిన వాళ్ళు ఎవడు డబ్బు ఉంటే వాడికి సపోర్ట్ చేస్తాడు, ఎవడు ఆయన పార్టీలో పనిచేసిన వైపు వానుకుంటాడు, ఎవడు గూండాలు కానీ వాళ్ళకి పార్టీ వైపు పనిచేసే వాళ్ళకు ఉంటారు తప్ప న్యాయం వైపు ధర్మం వైపు వాళ్ళు ఉండరు.
సో ఈ ఊరందరూ కూడా ఎవ్వరు ఏమి చేయరు. నేను మా బిడ్డ నేను తీసుకోవద్దా, నేను చంపుకుంటా, నేను చంపుకొని నేను వారం రోజుల బెయిల్ బయటకు వస్తా
నా కూతురు చంపేస్తా బెయిల్తో బయటకు వస్తా అని చెప్పేస్తున్నాడు వాడు. మరి ఈమె ఎలాంటి ప్రిపరేషన్, ఈమె కరసం నేర్చుకుంటే 4 నెలల్లో చాలా ఫైట్ వచ్చేదండి. 2 మంత్స్ కష్టపడితే 10 మంది కాదు 20 మందినా కర్రతో భయంకరంగా కొట్టగలిగేది అమ్మాయి. కేయని కేకలు పెడుతుంది చేతగానే, దద్దమ్మలాగా. కానీ కరసం నేర్చుకుందా? ఆమె నెరవలేదు, ఈ నెరవలేడు. మరి ఎందుకు వీళ్ళు జీతాలు చావడానికి తప్ప?
అని అన్నాడు.
ఆస్తుంది నీకేముంది?
ఎక్కడుంది ఏమన్నా తెలుసా అండి మీకు అమ్మాయి?
పోలీసు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు నిన్న పొద్దున్న నుంచి గంట గంట అని చెప్తున్నారు, ఏ రెస్పాన్స్ లేదు. నాతో ఫోన్ మాట్లాడిందిరా, సేఫ్ అని ఉందని చెప్పింది. సేఫ్ ఉందని ఏం నమ్మకం ఉంది? నమ్మకం అయితే లేదు. నేను నా భార్యతో మాట్లాడదాం అంటే నువ్వేం రా మాట్లాడేది, నేను మాట్లాడినా నేను దొరికొస్తా కానీ నిన్న నుంచి చెప్తున్నా కానీ ఇంతవరకు దొరకరాలే. పైసలు తీసుకొని ఇదంతా చేస్తున్నారు పోలీసు వాళ్ళు, లంచం తీసుకున్నారు.
ఓ పోలీసు వాళ్ళు లంచాలు తీసుకున్నారా? లంచాలు ఏముంది, వాళ్ళ పెద్ద వాళ్ళ సిఐ కానీ పై అధికారికి ఇవ్వాల్సింది ఇచ్చేస్తే వాళ్ళు పేదవాళ్ళని అనిచేస్తుంటారు, బెదిరిస్తూ ఉంటారు. నీకేంద్ర అని దబాయిస్తున్నాడు, ఈయనకి లేవు నాలెడ్జ్ లేదు పెద్దగా అనిపిస్తుంది. ఎవరైనా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఒక సంఘం ఏదైనా ఉంటేనే వీళ్ళకి న్యాయం జరుగుతుంది పేదవాళ్ళకి, లేకపోతే వీళ్ళ తరఫు నుంచి ఎవరు కొట్లాడగలరు? వీళ్ళ కులం ఏమైనా ఉంటే ఆ కులం సంఘం వల్ల ముందుకు రావాలి. అమృత ప్రణయ విషయంలో వాళ్ళ కుల సంఘాలు చాలా బలంగా రావడం వల్ల వాళ్ళకి న్యాయం జరిగింది. కానీ వాళ్ళైనా ముందుకు రావాలి. మరి ఏ కులమో ఏంటో వాళ్ళు ఏడా ఏం చేస్తున్నారో తెలియట్లేదు.
ఇప్పటికి 4 సార్లు అయింది. 4 సార్లు కూడా ఇంతవరకు ఏం రెస్పాన్స్ రాలేదు. అప్పుడు లంచం తీసుకున్నారు, ఇప్పుడు కూడా లంచం తీసుకుంటున్నారు.
తండ్రి ఉన్నారు.
ఓ నిమ్మకు నీరెత్తనట్టుగా ఉన్నారు పోలీసులు మొత్తం. అసలు అమ్మాయి బతికుందా చచ్చిపోయిందా ఒకసారి మాట్లాడి తెలుస్తుంది కదా, మాట్లాడేయట్లేదు అసలు ఎవరితో మాట్లాడేయట్లేదు అంటే వీళ్ళు ధర్నా కూడా చేశారు, ఇంకో వీడియోలో చూశాను.
మీరు మీ అబ్బాయి నిన్న జరిగిన గొడవ తెలుసు, పెళ్లికి ముందు కూడా గొడవ అయిందన్న విషయం. అయినా కానీ మీరు పెళ్లి చేసుకున్నారు, ఒప్పుకున్నారు. మరి మీకు తెలియదా ఇదంతా?
పెళ్లి మొదలు కూడా మా ఇంట్లోకి వచ్చిన అమ్మాయి వస్తే అప్పచెప్పిన, వద్దు నీ బిడ్డను ఎక్కడైనా తెచ్చుకో, ఏమని చేసుకో, మాకొద్దు, మా అబ్బాయి చిన్న ఆయన పెద్ద ఆయన పెళ్ళి అయినది.
మాకు వద్దని నేను చెప్పాడు. ఇప్పుడు ధర్నా కాడక చూద్దాం.
అంతకు ముందు కూడా పెళ్లి చేసిన 4 నెలలు అయినప్పటి నుంచి కూడా మాకు అనేక సార్లు ఇప్పటికి 4 సార్లు మేము పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు
బిగ్ టీవీలో చూడండి, ఏమైనా దారుణం కొట్టారు. 4 సార్లు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసినా
మొన్న వచ్చిన మంగళవారం రోజు కూడా వచ్చి నా కోడలే కంప్లైంట్ రాసింది. మా ఇంటి మీదకి రావద్దు, మా చేతులు రావద్దు, మా భర్త మేము వస్తున్నామని మా కోడలే కంప్లైంట్ రాసి మా కోడలే పెట్టింది. అయినా కానీ సపరేట్గా ముగ్గురు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తామని చెప్పిండు.
మేము అత్త
వాళ్ళ ఇంటికి వచ్చే లోపే కట్టెలు ఈ పని చేసింది.
మరీ దారుణంగా అంత
ఒకవేళ వీళ్ళు ధనవంతులై వాళ్ళు కనుక పేదవాళ్ళు అయి ఉంటే వీళ్ళు దబాయించి న్యాయం చేసేవారు పోలీసులు. ఇద్దరు ఈక్వల్గా ఉంటే కూడా నాలెడ్జ్లో ఉండాలి, డబ్బులో ఉండాలి, మళ్ళీ సపోర్టింగ్ సిస్టమ్ ఉండాలి. వీళ్ళకి ఎలాంటి సపోర్టింగ్ లేదు, ఏ నాయకుడు వీళ్ళకి సపోర్టింగ్ లేరు. వీళ్ళకు ఇలాంటి వాళ్ళకి న్యాయం ఎక్కడ జరుగుతుందో చూడండి, ఎలా జరుగుతుంది. ఇంకా
కిరాతకంగా తీసుకెళ్తున్న ఫుటేజ్ ఉంది అక్కడ. అదంతా కూడా చూసిన వ్యక్తులు ఉన్నారు కళ్ళారా. అవన్నీ కూడా సాక్ష్యాలుగా తీసుకుని పోలీసు అసలు ఏమి ఎంక్వైరీ చేయట్లేదు.
ఏం చేస్తలేరు మేడం,
పై పైకి చేస్తున్నాం అంటారు కానీ ఏం చేయరు.
ఏం చేస్తలేరు. అందుకే మా ఊరు కూడా అందరూ వచ్చి వాళ్ళు
అమాయకుని పట్టుకపోయి భయంకరంగా కొడతారు. మన పంజగుట్ట దగ్గర ఒకని ఊరికి పిల్లోని జస్ట్ ఏదో అని బలం ఉన్న పడితే బడిస అన్నట్టుగా ఉంది ఈ వ్యవస్థలో. కాబట్టి అందరూ బలాన్ని పెంచుకోండి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెంచండి, ఒక టీంలో ఉండాలి మీరు. అప్పుడే మీకు ఆ టీం మొత్తం వచ్చేటట్టుగా ఉంటుంది. మీరు కూడా ఆ టీంలో ఎవరికి కష్టం వచ్చినా మీరు వెళ్ళాలి. అది కూడా ధర్మమైన టీం ఉండాలి. ఆర్ఎస్ఎస్ బీజేపీలో మీరు చేరండి, మీకు అన్ని విధాలుగా బలం ఉంటుంది. న్యాయంగా ధర్మంగా ఉన్న వాళ్ళు కంపల్సరీ ఉండాలి, మీ బలాన్ని పెంచుకోండి.
ఏం చేస్తలేరు. మరి ఏరియాకైనా సరే మా తోటి చాలా ఒక్క మాట చెప్పినా మేము ఎక్కడికైనా వెళ్తాం మేడం.
అసలు ఏం చెప్తున్నారు అంటే మేము వెతుకుతున్నాం అంటున్నారా, లేకపోతే అంటే వాళ్ళు మేము ఎంక్వైరీ చేస్తున్నా దొరకట్లేదు అంటున్నారా, వెతికే ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారా, అసలు ఏమంటున్నారు?
వాళ్ళు దొరకలేరు, దొరుకుతారని ఒకసారి అంటారు. పిల్ల ఫోన్ మాట్లాడింది మంచిగానే ఉంది అంటారు మేడం. పిల్ల ఫోన్ మాట్లాడిందంటే పిల్ల ఎక్కడ ఉంది తెలిసిందనే కదా అర్థం. ఫోన్ మాట్లాడిందంటే ఫోన్ అంటే ఎక్కడ ఉందో తెలిసిందే కదా.
అమ్మాయి ఉంది, అమ్మాయిని కొడుతున్నట్టున్నారు, బాగా దారుణంగా కొడతారు, చంపుతారు కూడా. ఈ లోకంలో వాళ్ళు ఎంత దారుణంగా కొడుతున్నారు, ఎన్ని రకాలు కొడుతున్నారు. ఇంతకుముందే కొట్టారంటే పాపం అమ్మాయి ఎంత చిత్రవద అనుభవిస్తుందో ఏమో. మరి పోలీసులు ఏమో చెప్తాం చెప్తాం అంటారు. ఇంకా పెద్దవాళ్ళ ఎవరో ఉంటారండి. అప్పుడు వీరగా విషయంలో కూడా ఒక డీసీపీ ఇన్వాల్వ్ అయ్యాడు కథం. ఇంకా ఆయన నోరు కూడా ఇప్పనివ్వలేదు, ఏం జరుగుతుందో కూడా చెప్పలేదు వీరాగ విషయంలో. అంటే పెద్దవాళ్ళు ఎట్లా ఉంటారు, ఒక్కసారి పెద్దవాడు ఉంటే ఎవడైనా ఏమైనా చేసుకోండి. మీడియా ఇంత ఉండి, ఇంత యూట్యూబర్స్ ఇంత కొట్లాడుతున్నా సరే, వీళ్ళు ఇంత సాక్ష్యం ఇంత కనబడుతున్నా సరే పోలీసులు ఏదో పై పని చేసేస్తారు. సో పోలీసులు ఎవరైనా కానీ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎవరైనా భగవద్గీత చదివిన వాళ్ళు, న్యాయం ధర్మం అనేది నమ్మిన వాళ్ళు ఉండి కర్మ సిద్ధాంతం ఉంటుంది, నేను నరకలోకం పోవద్దు అని మీరు ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా ఆ సిఐ ఎవరు, ఆ ఏసీపీ ఎవరు మా ఛానల్కు చెప్పండి, మా కామెంట్లో చెప్పండి. ఇలాంటి దొంగలని ఎవడైతే దుర్మార్గులను శిక్షించకుండా ఆపుతున్నారో వాళ్ళని పట్టి వేయడం మన ధర్మం. అలా పట్టేయకపోతే శిక్ష మనకు కూడా పడి తీరుతుంది. ఎలాగైతే అర్జునుడికి కృష్ణుడు చెప్పారు, అర్జున నువ్వు కనుక యుద్ధం చేయకపోతే, యుద్ధం నుంచి తప్పించుకుంటే నువ్వు కూడా పాపాత్ముడు అవుతావు, శిక్షార్హుడు అవుతావు, నరకలోకంలో శిక్ష ఉంటుందని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అట్లాగే మీరందరూ కూడా మీ కండముగల జరిగిన అన్యాయాన్ని మీరు ఎదిరించకపోతే, అన్యాయం మీరు నాకెందుకులే అనుకుంటే డెఫినెట్ గా మీకు కూడా అంతకు మించిన శిక్ష పడి తీరుతుంది. ఇది మీరు తెలుసుకోండి, తెలియచేయండి.
మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం అంటూ మాతో మాట్లాడితే కదా మేడం. వాళ్ళు ఫోన్ మాట్లాడే బదులు నా కొడుకు చచ్చిపోతుడు, నా కొడుకుతో మాట్లాడిపించచ్చు కదా ఒక ఫోన్ వాళ్ళు. నా కొడుకుతో మాట్లాడుతున్నా, నాతో మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడినా సేఫ్ ఉందని చెప్తున్నారు.
ఓకే అమ్మ, ఇప్పుడు శ్వేతతో పోలీసులు మాట్లాడారు అంటున్నారు.
సేఫ్గా ఉందని పోలీసులు చెప్తున్నారు కానీ మాట్లాడనివ్వట్లేదు.
ఏం మాట్లాడారు? మరి ఎక్కడుంది? మరి తనకి ఇష్టమేనా తల్లిదండ్రులతో ఉండటం అనేది ఏమైనా చెప్తున్నారా?
ఏమైనా చేయి కోసినట్టున్నారు.
ఏం చెప్తలేదు మేడం, మంచిగానే ఉంది. అలా డాడీ మాట్లాడింది, నాతో మాట్లాడింది, ఏం మాట్లాడిందని చెప్తారు.
బిగ్ టీవీ వెంటనే పోయింది, చాలా ఛానళ్ళు వచ్చాయి వీళ్ళ దగ్గరికి.
చూడొచ్చు, ఒక గంట క్రితమే ఇక్కడికైతే కుటుంబ సభ్యులు అలాగే ఊరు జనం మొత్తం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కానీ పోలీసులు మాత్రం ఎటువంటి స్పందన ఇవ్వట్లేదు. వెతుకుతున్నాము, తను ఫోన్ చేసి సేఫ్ గా ఉన్నాము అంటూ కూడా తను చెప్తుంది అంటూ కూడా ఇక్కడ కుటుంబ సభ్యులు తన తల్లి వాపోతున్న
అందరు దొరకాలంట, 7 మంది 8 మంది అందరు దొరికినాక ప్రొడ్యూస్ చేస్తారంట వీళ్ళు. అరే ఏం దొరికా, ముందు అమ్మాయి కనీసం దొరికి అమ్మాయితో మాట్లాడించాలి. అసలు సంగీత జ్ఞానం కూడా వీలకుండా మరి పోలీసులకు ఎందుకు ఉండదు అంటే పై అధికారి ఉంటాడు, వాడు నోరు ముయ్య అంటే ముయ్యాలి, తెరవాలంటే తెరవాలి. ఇది ఒక భయంకరమైన చట్రం ఉంటుంది, పద్మవ్యూహం ఉంటుంది పోలీసు వ్యవస్థలో. దీన్ని బ్రేక్ చేయాలి. మరి రాజకీయంలో చేరండి, న్యాయం ధర్మం గెలవాలన్న ప్రతి ఒక్కడు కూడా రూపాయి తీసుకోకుండా మంచి ధర్మం ఉన్న వాడికి ఓటేయాలి. అలా ఓటేయాలంటే మీరు మంచి వాళ్ళు ఎవరు గుర్తుపట్టాలంటే ముందు మీకు తెలియదు. మీకే తెలియకపోతే చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు అనుకుంటారు, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అనుకుంటారు.
పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చాలా మంది ఊరు జనాలు కూడా మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. అమ్మ, మీరు ఉన్నారా నిన్న?
ఇప్పుడు అమ్మ పంపిస్తావా?
లేమమ్మా, మేము ఈ రోజు వచ్చాం.
కాదు, ఇప్పుడు ఆ విషయం కాకుండా ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా అట్లనే ఉంది. ఆమె కూడా పేషెంట్ అయింది. తీసుకురావాలి అమ్మాయిని, అమ్మాయిని తీసుకురావాలి. మా నాయన కావాలి, తీసుకురావాలి. వాళ్ళ అమ్మ చచ్చిపోతాడట, వాళ్ళ కొడుకు చచ్చిపోతాడట, తీసుకురావాలి అమ్మాయిని.
ఓకే, అందరూ ఇష్టపడి మరి చేసుకున్నారు, వీళ్ళకి న్యాయం జరగాలి. సో ప్రెజర్ ఉండకూడదని మరి మీరు ఎక్కడున్నా సరే మన వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు అమ్ములు
Thank you. జై హింద్.
ఇద్దరు.